తెల్లవారుజామున రెండుకైతే లేచి రెడీ అయ్యామండి. నాలుగు కల్లా బస్ అయితే ఉంది సుండిపల్లిలో, అక్కడికైతే వెళ్ళిపోయాం. ఇంతకీ మేము ఏ కొండకు వెళ్తున్నామో మీరు గెస్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇంకా ఫైనల్లీ మేము తిరుపతికి వచ్చే తలకే తొమ్మిది ముప్పై అలా అయింది. అక్కడ నుండి ఇంకా నేను తిరుమలకి అయితే బయలుదేరుతున్నాము. దారి మధ్యలో అయితే చెక్కింగ్ ఉన్నింది. ఇంకా తర్వాత మేము బస్సు అంటే ఏ బస్సుకి అయితే వచ్చామో ఆ బస్సులో మళ్ళీ వెళ్ళేసి ఇంకా అక్కడ కూర్చొని ఇంకా కొండ మీదకైతే వెళ్ళిపోయా వెళ్ళిపోతున్నాము. నిజంగా కొండ మీద నుంచి వెళ్తున్నంత వరకు ఆ దేవుడి దగ్గరికి ఎప్పుడెప్పుడు వెళ్తాము, ఆ దేవుడు దర్శనం ఎలా జరుగుతుంది, నాకు ఒక చిన్న బాబు ఉన్నాడు కదా అని ఎన్నో డౌట్స్ అన్నమాట. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాటన్నిటికీ చెక్ పడింది. చాలా బాగా మేము దర్శనం అయితే చేసుకున్నాం దేవుణ్ణి. తిరుమలకైతే వెళ్ళిపోయాము. ఇంకా కడుపులో అయితే ఎలకలు పరిగెత్తున్నాయి. ఇంకొక పక్క కూర్చొని తింటున్నామండి. అప్పటికే పదకొండు ముప్పై అలా అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్, బై.